ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం తొమ్మిదో ఇంట్లో శని ఉన్నందున మీరు పని మరియు విశ్రాంతి మధ్య సరైన సమతుల్యతని కలిగి ఉండడం చాలా ముఖ్యం. అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే ఈ సమయంలో మీరు దాన్ని పూర్తిగా వదిలించుకోగలుగుతారు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలమైన దృష్టి మీకు అనేక వ్యాధుల నుండి బయటపడడానికి సహాయపడుతుంది. అలాగే ఈ సమయంలో మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఇంకా మీరు మానసికంగా కూడా సమతుల్యతతో ఉంటారు. ఈ సమయంలో మీ ఆహారపు అలవాట్లు మరియు రోజువారీ జీవన శైలి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఈ వారం కొన్ని శుభకార్యాలు చేసే అవకాశం కూడా ఉంది. దీనిపై మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. కానీ మీ డబ్బు ఇప్పటికే పేరుకుపోవడం ద్వారా మీ ఖర్చుల ప్రభావం మీ ఆర్థిక పరిస్థితిని ఏ విధంగానూ ప్రభావితం చేయదు. అలాగే ఈ వారంలో వారి కుటుంబ సభ్యులతో సయోధ్య కోసం తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో వారు కూడా పూర్తి విజయం సాధించే అవకాశం ఉంది. తత్ఫలితంగా వారు కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి మరియు దేశీయ సమస్యలపై వారి సలహాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు ఇంటి యువ సభ్యులతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు. ఈ వారం కెరీర్లో ప్రతి పరిస్థితిలో మీకు అదృష్టం లభిస్తుంది. ఈ సమయంలో మీకు మీ ఉన్నతాధికారుల నుండి సరైన ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుందని ఇది చూపిస్తుంది. ఇదే సమయంలో మీరు కొందరు ఈ సమయంలో మీకు కావలసిన ప్రమోషన్ కూడా పొందవచ్చు. అలాగే ఈ వారం విద్యార్థులందరూ ప్రత్యేకించి వారి ఏకాగ్రతని పెంచుకోవాలని, ధ్యానం మరియు యోగాని ఆశ్రయించి తమను తాము ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించమని సలహా. ముఖ్యంగా పరిస్థితి ప్రతికూలంగా ఉంటే తొందరపడకండి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదమూడు, పదిహేడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.